వెల్కమ్ టు సర్దార్ టీవీ టీవీ సర్దార్ ప్రేక్షకులకు నమస్కారం కులిపోయిన వెజిటబుల్స్ అండ్ బ్యాడ్ క్వాలిటీ సప్లైస్ దాని అప్రోప్రియేట్ కేసెస్ ఆల్రెడీ బుక్ చేసాము అలానే రైస్ బ్యాగ్స్ లో కొంత సరుకు కూడా దొరకడం జరిగింది దానికి ఇక్కడ మన సిఎస్డిటి గారు ఉన్నారు హీల్ బి ఫైలింగ్ సిక్స్ ఏ కేసు అనేది కూడా బుక్ చేస్తారు దానికి అదేంటీ హాస్పిటల్ ల్యాబ్ ఏవైతే ఉన్నాయో వాటికి రిజిస్ట్రేషన్ లేదు అనేది మాకు హైలైట్ అయ్యింది సో త్రూ డిఎంహెచ్ఓస్ హెల్ప్ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ ఫ్యాకల్టీ దే ఆర్ అప్లైయింగ్ ఫర్ రిజిస్ట్రేషన్ ఈ వన్ వన్ అండ్ హాఫ్ వీక్ లో ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జరిగిపోతే ఇప్పటి నుంచి ఇంకా అన్ని రకాల సేఫ్టీ స్టాండర్డ్స్ ఎక్విప్మెంట్స్ గుడ్ క్వాలిటీ డాక్టర్స్ అవన్నీ కూడా మెయింటైన్ అవుతాయి ఇక్కడ దాని తర్వాత వైఫై ఇష్యూ ఒకటి రేస్ చేసి ఉన్నారు మన స్టూడెంట్స్ సో వైఫై అనేది అందరికి ఇప్పుడు బేసిక్ రిక్వైర్మెంట్ కాబట్టి అది వెంటనే లైబ్రరీలో రీస్టోర్ చేస్తామని ఫ్యాకల్టీ మనకి ప్రామిస్ చేశారు దట్ విల్ బి డన్ విత్ ఇన్ వన్ వీక్ లో జరిగిపోతుంది అలానే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇంకొక డెసిషన్ కూడా మేము తీసుకున్నాము ఎవ్రీ సండే ఇక్కడ ఒక మెంటల్ హెల్త్ క్యాంప్ అనేది వీ విల్ బి ఆర్గనైజింగ్ ఇన్ అసోసియేషన్ విత్ హెల్త్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఇంత సెవెన్ థౌసండ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు కానీ కౌన్సిలర్ లేకపోవడం వల్ల స్టూడెంట్స్ పేరెంట్స్ నుంచి దూరంగా ఉన్నప్పుడు ఎట్లాంటి మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు డిప్రెషన్ లోన్లీనెస్ యాంగ్జైటీ వీటన్నిటి కోసం ఎవ్రీ వీక్ విల్ సెండ్ అ కౌన్సిలర్ హియర్ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఎలాంటి మెంటల్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా షేర్ చేసుకుని దానికి అప్రోపరియేట్ ట్రీట్మెంట్ ఆర్ కౌన్సిలింగ్ అనేది ఇప్పిస్తాం సో దీస్ ఆర్ సమ్ ఆఫ్ ద షార్ట్ టర్మ్ ఇమీడియట్ గా ఏమేమైతే సాల్వ్ చేయగలమో అది చేయడం జరిగింది దాని తర్వాత ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ట్రిపుల్ ఐటీ అనేది ఇట్స్ అన్ ఆటోనామస్ బాడీ మేము ఎవరం కూడా ఇక్కడ రావాలని మాకు లేదు బట్ ఇంత ఇష్యూ అయింది కాబట్టి రావడం జరిగింది గోయింగ్ ఫార్వర్డ్ వీ హ్యావ్ కాన్ఫిడెన్స్ దట్ వీళ్లే ఇక్కడ ఉన్న ఇష్యూస్ ని ఇంటర్నల్ గా సాల్వ్ చేసుకుంటారని వీఆర్ హోపింగ్ థ్యాంక్ యూ